హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేనైతే చాలా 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 బాగున్నాను. ఎందుకంటే ఒక బంగారం లాంటి ప్లేస్కి అయితే వచ్చాను. బంగారం అంటే తక్కువేమో, ప్లాటినం అనొచ్చేమో, ప్లాటినం అంటే తక్కువేమో, వజ్రాలు అనొచ్చేమో. ఎందుకంటే లైఫ్లో ఒక చిన్న మార్పు అసలు అది టోటల్ ఫ్యామిలీనే మార్చేస్తుందండి. సో అలాంటిది అనమాట ఇది. ఇప్పుడు నేను వచ్చేసి ఆదూరి గ్రూప్స్లో ఉన్నాను, షాద్నగర్లో.
షాద్నగర్.
అసలు ఎంత బాగుందండి వెంచర్ గురించి ఎన్ని వీడియోలు తీసినా తక్కువే, అసలు అంత బాగుంది. ఎందుకంటే చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనుక్కునే రేంజ్లో, వాళ్ళు కూడా రేపు కోటీశ్వర్లు అయ్యే విధంగా ఉన్నటువంటి అద్భుతమైన వెంచర్. వెతికి వెతికి ఇన్ని రోజులు నేను రియల్ ఎస్టేట్ చేయకుండా ది బెస్ట్దే చెప్పాలనుకున్నాను. ఆ బెస్ట్ దానికి నేను వచ్చాను. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. పూర్తి వీడియో చూడండి. ఒకవేళ మీరు కొనపోయినా ఇది వేరే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి మీరు చెప్పకనే చెప్పినట్టు, మంచి చెయ్యకనే చేసినట్టు అవుతుంది. అంత పర్ఫెక్ట్గా ఉన్న వెంచర్ అనమాట. హలో అండి.
Hi hi sir.
అసలు ఎన్ని చెప్పినా తక్కువే అండి.
Yes sir.
ఠా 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 అలా చెప్పుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంత బాగుందన్నమాట మీ వెంచర్.
Thank you, thank you sir.
అసలు నాకు చాలా బాగా నచ్చింది.
Super sir. Thank you, thank you. మీకే నచ్చిందంటే మా కస్టమర్స్ కూడా 100% నచ్చుతుంది సార్ అది.
నిజంగా చాలా బాగా నచ్చింది నాకు. నేను అరే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత సిటీలో ఎలాగ చేయగలుగుతున్నారు వీళ్ళు, ఇంత బాగా ఎలా ఇవ్వగలుగుతున్నారని అసలు స్టన్ అయిపోయాను.
ఓ super sir.
so First ఇది సరే నేను ఎక్కడున్నాను, ఏ వెంచర్లో ఉన్నాను, సో ఈ ప్రాజెక్ట్ ఏంటి, ఈ ప్రాజెక్ట్ సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఫస్ట్
యాక్చువల్ ముందైతే కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉంది.
Yes.
చాలా చాలా
ఫస్ట్ కాస్ట్ అయితే రీజనబుల్గా ఉంది. సో మీరు ఎంత తొందరగా వస్తే అంత, అంటే రేటు పెరగ ముందే తీసుకుంటే చాలా మంచిది.
Thank you, thank you sir. Thank you,
yes Sir, ఇప్పుడు మనం ఎక్కడున్నాం ఏంటి ఒకసారి మన వాళ్ళకి.
thank you, thank you sir. Super sir.
మన ఫెసిలిటీస్.
So sir, మనది వెంచర్ వచ్చేసి ఇప్పుడు మన ఐకానిక్లో ఉన్నాం అనమాట. ఇది ఐకానిక్ వెంచర్ అనమాట టోటల్గా ఇది. సో ఈ వెంచర్ వచ్చేసి మనకు షాద్నగర్ టౌన్కి చాలా నియర్ బై ఉంటాము.
ఓకే.
జస్ట్ 3 kmలో ఉంటాం సార్. జస్ట్ 3 కిలోమీటర్స్లో ఉంటాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి చాలా 150 ఏకర్స్లో ఉంటుంది సార్ ఇది ప్రాజెక్టు. ఇది టోటలీ డిటీసీపీ అనమాట.
ఓకే.
సో మనం తీసుకున్నప్పుడు డిటీసీపీ, ఇప్పుడు ఇది మున్సిపాలిటీలోకి యాడ్ అయిపోయింది సార్. ఇది అదృష్టం ఏంటంటే మున్సిపాలిటీలోకి యాడ్ అయిపోయింది. ఇది యాక్చువల్ హెచ్ఎండిఏకి ఎందుకంటే ఉంటుంది ఇది, ఎందుకంటే పక్కనే ఎన్ఆర్ఎస్ ఉంది కదా, ఎన్ఆర్ఎస్ నుంచి ఇదంతా కూడా మున్సిపాలిటీ పరిధి సార్.
ఓకే ఓకే.
సో ఈ ప్రాజెక్ట్లో మనం అన్ని కూడా సీసీ రోడ్లు ఇస్తున్నాం సార్. ఇట్లా ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ లోపల ఫ్రీ పొల్యూషన్ తోటి విజిటర్స్ వెహికల్స్ ఉంటాయి కదా, not allowed sir లోపలికి.
yes
సో ఈ వెహికల్స్లోని లోపల సైట్స్ విజిట్ చేయడానికి అంతా కూడా వెహికల్స్ ఉంటాయి అన్నమాట.
ఓ ఓకే. ఓ సూపర్ అండి.
సో అన్ని ఎలక్ట్రిసిటీ అయిపోయినాయి సార్. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఏంటంటే సార్, నేమ్ బోర్డ్స్ కూడా పెట్టి ఉంటాయి సార్
వాటర్ కదా.
అవును, చూసాం, అన్ని చూసాం.
ప్లాట్ సో నేమ్ బోర్డ్స్ పెట్టింటాము ప్రతి ప్లాట్ పైన.
అవును.
సేమ్ టైం మనకి డ్రైనేజ్ సిస్టమ్ అంతా రెడీ అయిపోయింది sir. Electrician underground drainage system అయిపోయింది. Every plot ready to move sir.
Ready to move. Yes.
Every plot కి వాటర్ కనెక్షన్ ఉంటుంది సార్. వాటర్ టాప్ కనెక్షన్ కూడా ఉంటుంది అనమాట మన దగ్గర కూడా.
అన్నీ మొత్తం చేసి ఇస్తున్నారు మీరు చక్కగా అన్ని తీర్చిదిద్దినట్టు.
100% సార్, 100%. మా కంపెనీ కూడా ఏంటంటే మా చైర్మన్ సార్ చెప్పేది కూడా అదే చెప్తూ ఉంటాడు. ఏంటంటే మనము వాళ్ళు డబ్బులు దాచుకొని మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు.
ఎస్.
మనం చేసేది బ్లెస్సింగ్స్ బిజినెస్ చేయాలి.
ఎస్, అవును.
ఎగ్జాక్ట్లీ.
బ్లెస్సింగ్స్ బిజినెస్ చేయాలి అంటే పలానా వెంచర్లో నేను తీసుకున్నాను, ఆ వెంచర్లో నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాంటి ప్రాబ్లమ్స్ చేయలేదు, అలాంటి కాకుండా ఒక కమిటెడ్తో మనం వర్క్ చేస్తుంటారు సార్ మన కంపెనీ కూడా.
ఓకే.
మీరు చూసే ఉంటారు అన్ని వర్క్స్ నడుస్తూనే ఉన్నాయి మాకు.
అవును అవును అవును.
సీసీ రోడ్స్ కానీ ఇట్లంతా కూడా ఎవ్రీ వర్క్ నడుస్తూనే ఉంటుంది సార్. చాలా ఎక్సలెంట్ ప్రాజెక్ట్ సార్. మన దగ్గర ఏంటంటే రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉంటారు సార్.
ఓకే.
రిపీటెడ్ కస్టమర్సే మన దగ్గర ఎక్కువ తీసుకుంటూ ఉంటారు.
అవును, ఎందుకంటే ఇన్ని ఫెసిలిటీస్ ఇంత బాగా ఇస్తున్నారు కాబట్టి సో ఏంటంటే మనకి కొన్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటారు మీ దగ్గర.
ఎస్ సార్, 100% సార్.
సో ఇప్పుడు ప్రజెంట్ దీంట్లో ఏ ఫేస్లో అవైలబుల్గా ఉన్నాయి ఏంటి?
సార్ ఇక్కడ మనకు ఈస్ట్ ఉంది, వెస్ట్ కూడా ఉన్నాయి సార్, అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర కూడా. సో ఈస్ట్ ఫేసింగ్ అయితే కనుక కొంచెం చార్జెస్ ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ అంటే ఏం కాదు, బయట కంపెనీ లాగా 500 1000 రూపీస్ లాగా కాదు, జస్ట్ 200 rupees sir east facing అయితే.
Oh okay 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 okay.
west అయితే ఏం చార్జెస్ ఏ ఉండవు సార్. అంటే ఏంటంటే కొంతమంది కస్టమర్లకు ఈస్టే కావాలంటారు కదా, అప్పుడు వెస్ట్ ఇది అవుతుంటుంది కాబట్టి మనం జస్ట్ ఒక 200 రూపీస్ అనేది పెట్టడం జరిగింది.
Okay.
So friendly బడ్జెట్లోనే ఉంటుంది సార్.
ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అట్లా ఆ విధంగా.
ఇలాగా దీంట్లో ఏంటంటే మనం టోటల్గా 150 ఎకర్స్ అన్నాం కదా సార్. దీంట్లో టోటల్గా 150 ఎకర్స్ ఈ వన్ ఎస్
150 ఎకరాస్ గుర్తుపెట్టుకోండి, 150 ఎకరాల్లో చాలా పెద్దదండి. సో ఇంత పెద్ద దాంట్లో ఇంకా వీళ్ళు ఇవ్వబోతున్న ఫెసిలిటీస్ ఇంకా ఉన్నాయి, అవి కూడా చెప్తే షాక్ అవుతారు మీరు. చెప్పండి దీంట్లో ఏమేమి రాబోతున్నాయి ఏంటి?
దీంట్లో ఏంటంటే సార్ అన్ని ఐకానిక్ 1 2 3 4 5 ఇట్లా ఇప్పుడు ఫిఫ్త్ ఫేజ్ నడుస్తుంది సార్.
ఓకే
నెక్స్ట్ మనకి పక్కన ఉంది కదా సార్, ఈ ల్యాండ్ కూడా మనకి సిక్స్త్ ఫేజ్ రన్ అవుతుంది.
ఓకే.
సిక్స్త్ ఫేజ్ వచ్చేపాటికి బాగుంటుంది సార్. అక్కడే మనం రీసార్ట్ కూడా ఇస్తున్నాం సార్.
ఓ
ఇది ఓన్లీ డిటిసిపి నామ్స్గా డిటిపి వెంచరే కాదు సార్, ఇది విత్ రీసార్ట్తో ఇస్తున్నాం.
With resorts.
A company కూడా ఇవ్వనట్లాగా మనం విత్ రీసార్ట్తో ఇస్తున్నాం సార్.
రిసార్ట్స్.
రీసార్ట్ కూడా ఎలాగంటే మన దగ్గర ప్లాట్ తీసుకున్న వాళ్ళకి life time free membership card sir. Life time free membership card.
Super. Okay.
So అలాగే కాకుండా మనకు ఇక్కడ ఎక్కడైనా కొనొచ్చు.
ఇక్కడ కొన్న వాళ్ళకేనా?
మనం ఓన్లీ ఆదూరి గ్రూప్లో ఎక్కడ తీసుకున్నా సరే life time free membership card ఇస్తాం సార్.
ఓకే okay. సో ఎక్కడ కొన్నా?
సో 24/7 సెక్యూరిటీ ఉంటుంది సార్.
ఓకే. 1
ఎన్ని ఇయర్స్ వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మెయింటెనెన్స్ ఉంటుంది sir.
maintenance free of cost
Free of cost తోటి మీరు ఎక్కడి నుంచి అయినా కూడా ఇబ్బంది లేదు, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు ఎమ్యూనిటీస్ కూడా.
use చేసుకో.
ఇది రీసార్ట్లో కూడా సార్ 35+ ఎమ్యూనిటీస్ ఇస్తున్నాం మనం.
Okay
35+ amenities with gated community లాగా ఇస్తున్నాం సార్. అన్ని ఫేసెస్ కలిసి ఒకటే కాంపౌండ్ వాల్ ఉంటుంది, గ్రాండ్ ఆర్చ్ ఉంటుంది.
ఓకే.
సో ఇట్లా చాలా బాగుంటుంది సార్ ప్రాజెక్ట్ మాత్రం.
సో ఇప్పుడు ఇక్కడ అంటే ఎన్ని గజాల నుంచి స్టార్ట్ ఉంది సార్?
సరే, ఇక్కడ మనకు నార్మల్ బడ్జెట్లో వాళ్ళకు కూడా 150 స్క్వేర్ నుంచి తీసుకోవచ్చు.
ఓకే.
150, 200, 300, 500 ఇట్లా ఎంతైనా తీసుకోవచ్చు.
తర్వాత అబోవ్ తీసుకోవచ్చు 150 నుంచి.
ఎన్ని ఎంతైనా 150 నుంచి ఎంతైనా.
సో లోన్స్ ఫెసిలిటీస్ ఏమైనా ఉందా?
లోన్స్ కూడా ఉంది సార్ మన దగ్గర. సో లోన్స్ కూడా ఏంటంటే 50% వరకు లోన్స్ కూడా ఉంటుంది సార్.
ఓకే. ఓ సూపర్.
50% వరకు లోన్స్ ఉంటుంది.
50 వాళ్ళ సిబిల్ స్కోర్ని బట్టి.
సిబిల్ స్కోర్ని బట్టి ఇంకా కూడా ఎక్కువ కూడా రావచ్చు.
ఓకే.
సో మనం ఏంటంటే 50% వరకు బ్యాంక్ లోన్స్ ఉంటాయి సార్. దీంట్లో మనం కొన్ని బ్యాంక్స్ టైఅప్ అయి ఉన్నాము. ఆ బ్యాంక్స్ నుంచి అయితే సిబిల్ అటు ఇటు ఉన్నా కూడా మనం చేయగలుగుతాం సార్, మేనేజ్ చేద్దాం కొన్ని
మేనేజ్ చేయగలుగుతారు. సో ఓకే. సో ఇంకోటి ఏంటంటే లీగల్గా పేపర్స్ గురించి, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో డాక్యుమెంట్స్ గురించి కావచ్చు.
ఎస్ ఎస్ సార్
సో సామాన్యులకి అందరికీ అన్ని ఇంగ్లీష్ పదాలతో చదువులు రావు సార్.
చాలా చూస్తాం.
ఎస్
కాబట్టి వాళ్ళు మీ దగ్గర కొనడానికి వాళ్ళకి ఇచ్చే ధైర్యం ఏంటి మీరు పేపర్లు?
సార్, మన దగ్గర ధైర్యం ఏంటంటే సార్, మనం అన్ని కూడా ఆల్ అప్రూవల్. మన కంపెనీ ఏంటంటే సార్, ఒక సర్వే టీం ఉంటుంది సార్. అదేంటంటే మొత్తం ఆల్రెడీ వెరిఫికేషన్ చేస్తారు, ఈ ల్యాండ్ మనం తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి. అన్ని సర్వే నెంబర్లు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవుతాం అనమాట.
ఓకే.
తర్వాత దీంట్లో ఏంటంటే మనము లింక్ డాక్యుమెంట్స్ కానీ, ఈ ఎన్కంబర్మెంట్ సర్టిఫికేట్ కానీ, లింక్ డాక్యుమెంట్స్ కూడా ఎలా ఉంటాయంటే సార్, 10 ఇయర్స్ వరకు, 50 ఇయర్స్ వరకు ఇస్తాం మనం.
50 ఇయర్స్ వరకా?
50 ఇయర్స్ వరకు లింక్ డాక్యుమెంట్స్.
ఓ ఓకే.
అంటే ఇంతకుముందు ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర ఉంది, ఎవరి నుంచి అంటే చెప్పాలి అంటే ల్యాండ్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మనము లింక్ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
డేట్ ఆఫ్ బర్త్ నుంచి. ఓకే.
ల్యాండ్ పుట్టినప్పటి నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే.
అంత లీగాలిటీ పరంగా ఇది కూడా ఏంటంటే ఎక్కడైనా ఒక హైకోర్టు జడ్జి దగ్గరికైనా కూడా క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకున్న తర్వాతనే మనకు పేమెంట్ చేయొచ్చు.
ఇక్కడ ఎక్కువ చూసింది ఏంటంటే మా ఖమ్మం వాళ్ళు ఎక్కువ ఉన్నాయి.
అంత. ఓ thank you,
<laughs>
Khammam
thank you sir, thank
చాలా మంది
వాళ్ళు బోర్డులు ఎక్కువ ఉన్నాయి.
you, thank you, thank you sir.
బోర్డులు ఖమ్మం వల్ల కూడా బాగున్నాయి.
రెండు
సో యాక్చువల్గా ఏంటంటే సార్, బోర్డులు కూడా ఇప్పుడు ఏంటంటే స్థలం నాది అనడానికి మీరు బోర్డులు ఏర్పాటు చేశారు చూసారా,
Yes,
బాగుంది.
రిజిస్ట్రేషన్, అది నాకు అది చాలా బాగా నచ్చింది.
చాలా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను.
ఎందుకంటే ఇల్లు కట్టుకున్నాకే మనం పెడతాం అట్లా బోర్డు.
అవును, yes,
అటువంటిది మీరు ఫ్లాట్ కూడా ఇది మీదే అని ఒక చూపిస్తే ఒక లాగుంది చూసారా, ఎందుకంటే ధైర్యాన్ని ఇచ్చారు.
correct sir, yes
ఆ చిన్న బోర్డు ఎంత ధైర్యాన్ని ఇచ్చిందో అని. ఎందుకంటే మళ్ళీ ఉరకడం ఇది నాదుందా నీదుందా అని కాదు, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఎక్కడ ఎక్కడ అని చూసుకోకుండా.
yes sir.
So అది ఎవరైతే ఈ ఆలోచన విధానం ఈ చైర్మన్ గారిదా, అసలు నిజంగా hats off sir, hats off, hats off అసలు.
చైర్మన్ గారు సార్ ఆలోచన. so ఆయన కూడా ఏంటంటే sir, 25 to 30 years experience person sir. ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆయనకి మొత్తం ఎవ్రీథింగ్ తెలుసు అనమాట.
తెలుసు.
సో ఆయన ఏంటంటే అన్నీ కూడా ఒకసారి ఒకటికి రెండు సార్లు క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవుతూ ఉంటాం అనమాట.
ఓకే. ఓకే.
సో మా చైర్మన్ గారు కూడా మాకు చెప్పేది ఏంటంటే ప్రతి కస్టమర్కి జెన్యున్గా చెప్పమంటారు సార్.
అవును.
ఉన్నది ఉన్నట్టే చెప్పాలి, అంటే తీసుకుంటారు, లేదంటే లేదు.
వాళ్ళకి ఇష్టమైతేనే కొంటారు. అవును. లేదు.
ఎందుకంటే మనకు మనల్ని నమ్మి ఎంతో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, అవునా?
ఎగ్జాక్ట్లీ అండి. అవును.
సో ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు దాచుకొని తీసుకొచ్చి దాచుకొని తీసుకొచ్చి పెడుతూ ఉంటారు.
అవునండి.
పెట్టినప్పుడు ఏంటంటే మనం కూడా అంతే ట్రాన్స్పరెంట్గా ఇవ్వాలనేది మా చైర్మన్ సార్ కోరిక సార్ అది.
అవును. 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 చాలా మంచి ఆలోచన అండి. సో నిజంగా షాద్నగర్లో ఇంత మెయిన్ ప్లేస్లో ఇంత తక్కువ బడ్జెట్ ఒకసారి చెప్తారా?
బడ్జెట్ సార్, బడ్జెట్ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంటుంది సార్. ఇది వచ్చేసి మనకు 18,699 మాత్రమే ఉంటుంది సార్. ఇది Per square yard sir, per square yard 18,699 ఉంటుంది.
Per square yard.
ఇక్కడ ఎక్కడైనా మీరు క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్నా 1000 రూపీస్ నుంచి 1500 రూపీస్ మందే తక్కువ ఉంటుంది సార్.
అసలు ఇక్కడికి వచ్చాక ఇంకో దగ్గర బోరు కూడా <laughs> డౌటే లేదు.
చూడడానికి కూడా చాలా బాగుంది ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కానీ.
చాలా చాలా బాగుంది.
సో మనకి ఎన్ఆర్ఐస్ కస్టమర్ కూడా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు సార్ మన దగ్గర, రిపీటెడ్గా చేస్తుంటారు సార్.
అవును అవును, అంతే అండి. ఇప్పుడు ఇంత బాగా ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఇంతకంటే నమ్మకమైంది ఇంకెక్కడ ఉంటుంది, వీళ్ళ దగ్గర
నమ్మకం.
Yes yes
కొంటే బాగుంటుంది కదా అని. for example నేనే ఒక దగ్గర కొంటే నచ్చిందంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
correct.
So అది మనకి మన బ్లడ్లో ఉంది ఆటోమేటిక్గా. అది అందరికి అంతే కదా, నమ్మకం ఉన్న
Yes yes అవును
ఒక దగ్గరికి వెళ్తామని కాదు, మనం ఎంత
చోటికి వెళ్తాం, ఇంకా అదే
వాస్తవమే sir.
దూరమైనా వెళ్ళిపోతాం.
నమ్మకం. సో నాకు ఎప్పుడైతే నా ఫ్రెండ్ ఇవంతా చెప్పారో నేను చాలాసార్లు మీ గురించి తెలుసుకొని వచ్చానండి.
Yes ఓకే. Oh thank you, thank you sir, thank you, thank you,
అన్నీ తెలుసుకొని అన్నీ చూసి పరిసరాలు పరిశీలించి నేనైతే చెప్తున్నాం కాబట్టి మనం చెప్పేది రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి
thank you,
యూజ్ అవ్వాలి,
బంగారు బాట అవ్వచ్చు. రేపు వాళ్ళు మనం తలుచుకుంటారు, పలానా చందు గారు వాళ్ళు చెప్పారు మాకు చాలా సంతోషం అనిపించిందని వాళ్ళు మనం అనుకుంటే మనకి అదే బ్లెస్సింగ్స్, మా పిల్లలు కూడా అదే బ్లెస్సింగ్స్ అండి.
thank you. Yes
so అందుకని చెప్పేసి అనమాట.
yes yes sir,
సో సరే నేను చెప్పాను మళ్ళీ చెప్తానండి, ప్రతి ఒక్కసారి మీకు చెప్తాను. మీ డబ్బు మీరు డబ్బు పెట్టేటప్పుడు 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచించాలి.
ఆలోచించి
కానీ ఆలోచన విధానం దూరం వెళ్ళిపోతే రేటు మాత్రం అదే ప్రకారంగా ఉండదు.
ఆగదు.
కాబట్టి ఏదైనా సరే ఆలోచించాలి, కానీ ఆ విషయం తెలియని వాళ్ళ దగ్గర ఆలోచించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియా సరౌండింగ్ తెలిసిన వాళ్ళ దగ్గర మీరు మాట్లాడితే దీని గురించి తెలుస్తుంది తప్పే, ఎక్కడో ఉండి అక్కడ అంటారా అంటే అక్కడ ఎందుకురా,
సిటీలో
కరెక్ట్.
సో అలా అది కరెక్ట్ కాదు.
అవును
విషయం ఇక్కడున్న విషయం గురించి ఇక్కడున్న వాళ్ళని అడిగితేనే తెలుస్తుంది. కాబట్టి రండి, అడగండి, తెలుసుకోండి, లోపలికి వచ్చి ఒకసారి చూడండి. మీకు అన్ని విధాలు నచ్చితే చెప్పారు కదా, మీకు నచ్చితే ఆ లీగల్ పేపర్స్ కూడా మీ ఫ్రెండ్స్ మీ వాళ్ళకి చూపించుకొని అన్ని పర్ఫెక్ట్ ఉన్న తర్వాత మాత్రం డెఫినెట్గా ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. అంత బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫర్దర్గా ఇక్కడ పార్కుల గురించి, మనం పార్క్స్ గురించి మాట్లాడుకుందాం.
సార్, పార్కులు కూడా ఎక్సలెంట్ సార్. మనము ఎక్కడ కూడా అలాంటి పార్క్స్ ఇవ్వలేదు.
అవును
అన్నీ కూడా ఏంటంటే హాఫ్ ఏకర్స్లో ఇలాగే ఇస్తుంటారు. మనది 1 ఏకర్స్ ఉంటుంది సార్ ప్రాజెక్ట్ పార్క్ అనమాట.
అవును, అసలు పార్క్స్
ఒక్కొక్క పార్కులో మనము అన్ని టెన్నిస్ కానీ వాలీబాల్ కానీ ఇట్లా చాలా వరకు ఎమ్యూనిటీస్ ఇస్తూ ఉంటాం అనమాట.
అవును,
ఇండోర్ గేమ్స్ లాగా
ఏదో చిన్న చిన్న ఏదో కట్టామంటే కట్టామన్నట్టు కాకుండా మీరు పార్క్స్ కూడా ఎంత బాగుందండి పార్కులు కానివ్వండి.
చాలా ఎక్సలెంట్గా ఇస్తుంటాం సార్.
సో అన్నీ కూడా ఏంటంటే నాకు దీన్ని బట్టి ఏమర్థమైందంటే చైర్మన్ సార్ గారికి ఫ్యామిలీ మీద చాలా పర్ఫెక్ట్ అవగాహన ఉంది.
Yes sir.
అంటే ఒక ఫ్యామిలీకి ఏం కోరుకుంటుంది, ఒక ఫ్యామిలీ ఏం కావాలనో కరెక్ట్గా ఉందండి.
అంటే మనం పెట్టిన రేటుకి మనం పెట్టిన డబ్బులకి
నిండు భోజనం అంతే, నిండు భోజనం అండి, పర్ఫెక్ట్ ఇంటి నిండు భోజనం,
సార్ మా ఎందుకంటే ఏ కంపెనీ కూడా లేనంతలాగా ఒక కొటేషన్ ఉంటుంది సార్ మా కంపెనీకి, అమ్మ లాంటి నమ్మకం, నాన్న లాంటి భరోసా.
భరోసా.
సో నాన్న లాంటి భరోసా అన్నప్పుడు, అమ్మ లాంటి నమ్మకం అన్నప్పుడు మన పిల్లల్ని అయితే ఎలా అయితే చూసుకుంటామో మా క్లయింట్స్ని కూడా అలాగే చూసుకోవాలనే ఉద్దేశంతో అలాగే ట్రాన్స్పరెంట్గా ఇస్తుంటారు సార్ మన కంపెనీ కూడా.
అవును అంతే.
ఫస్ట్ అయితే మనకి సైట్ విజిట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
చాలా చాలా విజిట్ చేయండి.
నిజంగా
నేను మీకు లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇంకా ఏ డౌట్లు వచ్చినా మీకు స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి అండ్ ఆల్సో డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ మీరు కాల్ చేయొచ్చు, మెయిల్ చేయొచ్చు, మీ డీటెయిల్స్ కనుక్కోవచ్చు.
డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్.
అండ్ ఇంకోటి, మీరు ఇదంతా కూడా మనకి పేమెంట్ ఆప్షన్ అంతా కూడా ఆన్లైన్లో జరుగుతుందండి. సో వెబ్సైట్లో విజిట్ చేసుకోవచ్చు, ఆన్లైన్
ఎవరికి మనం చేతికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
వెబ్సైట్ కూడా ఉంటుంది సార్ మనకి.
వెబ్సైట్ కూడా ఉంది. మీరు ఎవరి చేతికి ఇవ్వట్లేదు, ప్రతి ఒక్క రూపాయికి రిసిప్ట్ అయితే వస్తుంది. ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి ఆన్లైన్లోంచి ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఆర్ఐలు ఎక్కడైనా ఉంటారు కదా, మీకు తెలిసిన వాళ్ళు ఇక్కడ రమ్మనండి, చూడమండి, మీరు అక్కడ నుంచి పేమెంట్ చేయొచ్చు.
Yes,
so అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చుతుంది మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Wish all the best sir.
thank you, thank you so much sir.
ఇలాంటి ఇంకా ఇంకా తీసుకురావాలి, మనం ఇంకా పరిచయం చేయాలి.
Thank you, thank you, thank you. 100% sir,
so మీరు సక్సెస్ రావాలి, ఎందుకంటే ఒక మంచి అనేది 10 మంది తెలిస్తే దాని ద్వారా మాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే.
100%. Thank you, thank you sir, thank you,
so డెఫినెట్గా మీరు అందరు రావాలని, విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. వీలైతే ఈ Sunday రండి, సాటర్డే సండే రండి, చక్కగా భోజనం చేస్తే అన్ని చూసేయచ్చు మీరు.
thank you, thank you. Yes, ఫ్యామిలీతో ఎక్కువ శాతం మనకి ఫ్యామిలీ విజిట్సే ఉంటాయి సార్, ఎక్కువ ఫ్యామిలీతోనే వస్తున్నారు.
ఫ్యామిలీతో రండి, ఫ్యామిలీతోనే రండి, ఫ్యామిలీతోనే రండి. ఎందుకంటే పొద్దున ఆఫీస్కి వెళ్తే ఇంట్లో ఉండేది వాళ్ళే కాబట్టి వాళ్ళకే నచ్చాలి ముందు. సో కాబట్టి డెఫినెట్గా ఫ్యామిలీతో రండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. అండ్
మీరు తీసుకున్నా ఒకళ్ళు తీసుకోకపోయినా సరే ఫస్ట్ అయితే విజిట్ చేయాలి.
Yes yes.
visit చేయండి, విజిట్ చేయండి, ఓకేనా?
Visit చేస్తే మీరు ఆటోమేటిక్గా తీసుకుంటున్నారు.
మరి డిస్కౌంట్ ఉందా అని అడుగుతారా? అడుగుతారా మీరు డిస్కౌంట్ ఉందా అని? అది తర్వాత మీరు వచ్చిన తర్వాత చందు గారి పేరు చెప్పండి, చూద్దాం. ప్లీజ్ మీరైతే రండి, ఓకేనా? Thank you so much watching అండి. నమస్తే.